గోదావరి ఏటిగట్టు పటిష్టం చేసి జిల్లా ప్రజల ప్రాణాలు, పంటలు కాపాడాలని, ఇతర సమస్యలను తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతికి సిపిఎం జిల్లా బృందం వినతి పత్రం ద్వారా తెలియజేశారు. ఆర్యపురం నల్లా ఛానల్ వద్ద వరద నీరు నగరం లోపలికి ప్రవేశిస్తుందని, డ్రైనేజీ నీరు బయటకు వెళ్లే పరిస్థితి ఉండడం లేదని నాయకులు అన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ గోదావరి నది ఎగువ నుండి వస్తున్న వరద నీరు వల్ల వర్షాల కారణంగా సాధారణం కంటే అధికంగా ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోందని తెలిపారు. ఈ సమయంలో ధవళేశ్వరం నుంచి పురుషోత్తమపట్నం మధ్య ఉన్న కాతేరు, తొర్రేడు, బొబ్బిల్లంక, మణికూడలి, ముగ్గళ్ళ, సీతానగరం ప్రాంతంలో గట్టుకు ప్రమాదం ఉందని ఇరిగేషన్ అధికారులు గతంలో నివేదికలు ఇచ్చారన్నారు. సీతానగరం మండలంలో జరిగిన అక్రమ ఇసుక తవ్వకాల వల్ల నీటి ప్రవాహం తీరు మారి ఏటిగట్లు దెబ్బతిన్నాయన్నారు. వరద నీరు మరింత పెరిగితే బొబ్బిల్లంక నుంచి జాలిమూడి, కాటవరం, మునికూడలి వరకు ముప్పై రెండు కిలోమీటర్ల వరదతో గట్టు ప్రమాదకరంగా ఉందని తెలిపారు. వర్షాలు పడితే ఆర్యపురం, తుమ్మలోవ, అద్దెమదిబ్బ ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయని, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. నగర కార్యదర్శి బి పవన్, జిల్లా కమిటీ సభ్యుడు ఎం సుందర్బాబు, నాయకులు కె రామకృష్ణ, దుర్గాప్రసాద్, వి రాంబాబు, రాజా పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకి, గోదావరికి వచ్చినటువంటి భారీ వరదలకి జిల్లాలో ఎర్ర కాలువ ప్రాంతంలో అనేక మండలాల్లో ముంపు వచ్చింది. అట్లానే కొవ్వాడ కాలువ, ఏలూరు నుంచి వచ్చే కొవ్వాడ కాలువ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పంట పొలాలు నీట మునిగాయి. దాంతోపాటు నిడదవోలు, ఉండ్రాజవరం మండలాల్లో అనేక గ్రామాల్లోకి నీళ్లు చేరిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఇవాళ పురుషోత్తపట్నం దగ్గర నుంచి రాజమండ్రి కాతేరు దాకా ఉన్నటువంటి ఏటిగట్టు ఏదైతే ఉందో నలభై రెండు కిలోమీటర్ల ఏటిగట్టు ఏటిగట్టు గత ప్రభుత్వ కాలంలో ఇసుక ర్యాంపుల పేరుతో గట్లని తవ్వేసి లారీలు పోవటానికి మార్గాలు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఏటిగట్లు మొత్తం బలహీన పడిపోయి ఇప్పుడు వచ్చే వరదలకి బొబ్బిల్లంక లాంటి గ్రామాల్లో ఇవాళ ఏటిగట్లు బలహీనంగా జారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ మోటార్లు మునిగిపోయి నీళ్లు వెనక్కి తన్నిపెట్టి రాజమండ్రి రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు మునిగిపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ బాలాజీపేట దగ్గర నుంచి పైన ఉన్నటువంటి సావిత్రి నగర్ దగ్గర నుంచి నేతాజీ నగర్ ఇవన్నీ మునిగిపోతున్న పరిస్థితి ఉంది. అటు కోట్లింగాలపేట కూడా ముంపు వస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. ఈ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ గారిని కలిసి అటు ఏటిగట్ల పరిరక్షణతో పాటు నల్లా ఛానల్, ఆవ ఛానళ్లకు సంబంధించి ఇవాళ శాశ్వత పరిష్కార మార్గాలను చేపట్టాలని చెప్పని కలెక్టర్ గారికి సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అట్లానే ఎర్ర కాలువ ఆధునీకరణకు సంబంధించి ఎర్ర కాలువ శాశ్వత పరిష్కారాన్ని ముంపుకి శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పని, కొవ్వాడ కాలువకు సంబంధించి కూడా ఇవాళ నిధులు ఖర్చు పెట్టి ముంపు లేకుండా ఏటిగట్లను పటిష్టపరచాలని చెప్పని కూడా జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇవాళ ముఖ్యంగా రాజమండ్రి నగరానికి త్రాగునీరు అందించేటువంటి వాటర్ వర్క్స్ ఇంటేక్ పాయింట్ ఏదైతే ఉందో ఇంటేక్ పాయింట్ నల్లా ఛానల్ మురుగునీరు గోదావరిలో కలిసేదానికి దిగువన ఇంటేక్ పాయింట్ ఉన్నది. గత చాలా సంవత్సరాల కాలంగా ఈ ఇంటేక్ పాయింట్ ని గోదావరి మధ్యలో ఒక కిలోమీటర్ తీసుకెళ్లి పెట్టడం ద్వారా ఇవాళ పరిశుభ్రమైన తాగునీరు అందించవచ్చు అనేటువంటిది. అట్లనే వరదలు వచ్చిన సందర్భంలో చెత్త చెదారం పేరుకుపోయి ఇవాళ గోదావరి ఇంటేక్ పాయింట్ మూసుకుపోయి మంచినీళ్ళు అందించలేని పరిస్థితి కూడా వస్తోంది. దీనికి కూడా పరిష్కారం, శాశ్వత పరిష్కారం చూడాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది.